నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం సల్పబండ తాండా ప్రైమరీ స్కూల్లో 9 సంవత్సరాలుగా పాఠశాలకు ఎనలేని సేవలందించి ఈరోజు బదిలీపై వెళ్తున్న హెడ్ మాస్టర్ శ్రీనివాసులను తాండా నాయకులు, యూత్ సభ్యులు, ఉపాధ్యాయులు శాల్వా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. సందర్భంగా తాండావాసి శంకర్ నాయక్ మాట్లాడుతూ, గత 9 సంవత్సరాలుగా మా పాఠశాలకు, మా విద్యార్థులకు ఎనలేని సేవలు అందించి విద్యార్థులను ఉన్నత స్థాయికి ఎదగటానికి శక్తివంచన లేకుండా కృషి చేశారని, ఆయన బదిలీపై వెళ్లటం తమకు, తమ విద్యార్థులకు బాధాకరమని ఆయన అన్నారు. ఆయన ఎక్కడ ఉన్నా ఆయురారోగ్యాలతో ఉండి విద్యార్థులకు మరిన్ని సేవలు అందించాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో శంకర్ నాయక్, మాజీ సర్పంచ్ శర్మన్ నాయక్, కారోబార్ are Badhyanayak, Nasha Naik, Kethavath Ramesh, కార్యదర్శి, యూత్ సభ్యులు హంసర్, గణేష్, రమేష్, పరమేష్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.